యోసేపు మీద ఎందుకు కనికరపడ్డాడు తెలుసా? యోసేపు మీద ఆయన ఎందుకు కనికరం చూపాడు తెలుసా? యోసేపు అన్నల చేత కొట్టబడినవాడు. ఈ యోసేపు అన్నల చేత తరమబడినవాడు. ఈ యోసేపు అన్నల చేత బురదగుంటలో పడవేయబడినవాడు. ఒక మాటలో చెప్పనా, యోసేపు ఎవరో చెప్పనా? సొంత అన్నల చేత ఫరో రాజుకి అమ్మివేయబడినవాడు, తరమబడినవాడు, గాయపరచబడినవాడు, అవమానపరచబడినవాడు. ఈ పగటి వేళ ఖచ్చితంగా నీతో మాట్లాడుతున్నాడు. ఏ గాయముతో ఆయన సన్నిధిలోకి వచ్చి కూర్చున్నావో, హల్లెలూయా, ఏ హృదయ వేదనలో ఈ మాటలు వింటున్నావో, ఖచ్చితంగా నా ప్రభు నీ మీద కనికరించబోతున్నాడు. నా ప్రభు నిన్ను కనికరించబోతున్నాడు. నా ప్రభు నీ మీద కనికరం చూపబోతున్నాడు. ఇదిగో అందరిని విడిచిపెట్టి పర్టిక్యులర్గా ప్రత్యేకంగా యోసేపు గురించి రాస్తున్నాడు. కొట్టబడిన యోసేపు, తరమబడిన, అమ్మబడిన, సొంత రక్త సంబంధికుల చేత గాయపరచబడిన యోసేపు మీద దేవుడు కనికరపడ్డాడు. హల్లెలూయా. ఈ రోజున ఎవరి చేత గాయపరచబడుతున్నావు? ఈ రోజున ఏ పరిస్థితుల మధ్య గాయపరచబడుతున్నావు? ఈ రోజున ఎవరి వలన గాయపరచబడుతున్నావు? కంగారు పడకు, నీలో నువ్వు కుమిలిపోకు. ఎవరైతే నిన్ను గాయపరిచారో, చేతులెత్తో కలిజోదమ్మా, ఎవరైతే నిన్ను హేళన చేశారో, హల్లెలూయా, ఎవరైతే నిన్ను నిన్ను తూలనాడి మాట్లాడారో వారందరి ఎదుట నా ప్రభు కనికరించి రోజు ఒకటి రాబోతుంది. నా ప్రభు కనికరించి రోజు ఒకటి రాబోతుంది. ఆ రోజు రానే వచ్చింది. యోసేపు మీద కనికరపడ్డాడు. యోసేపుకి ఏం జరిగిందో చెప్పనా? ఎక్కడున్నాడంటే యోసేపు, కొంచెం గట్టిగా చెప్పాలి. ఎవరు యోసేపు? అన్నల చేత, బంధువుల చేత, సొంత రక్త సంబంధికుల చేత కొట్టబడి, తిట్టబడి, బురదగుంటలో కొట్టివేయబడి, అబ్బబ్బబ్బా ఎన్ని అవమానాలు. చివరికి ఏ నేరము చేయకపోయినా జైలు శిక్ష. ఇప్పుడు యేసయ్య కనికరం జైల్లో ఉన్న యోసేపు మీదకు దిగి వచ్చింది. Praise the lord. ఆయన కనికరించగానే యోసేపుని దేవుడు కనికరించిన తర్వాత బైబిల్లో రాయబడిన మాట, అతడు చేయునదంతయు యెహోవా సఫలము చేస్తూ. హల్లెలూయా. యోసేపు ఎక్కడున్నాడు? జైల్లో ఉన్న యోసేపు ఏది చేస్తే అతడు చేయునదంతయు, అతడు తలపెట్టినదంతయు, అతడు అనుకున్నదంతయు యెహోవా ఏం చేస్తున్నాడంట? కొంచెం గట్టిగా చెప్పండి. ఇప్పుడు వరకు దేవుని కనికరం లేక నీ ప్రయత్నాలు విఫలమైపోయాయి. దేవుని కనికరం లేక నీ ఆరోగ్యం క్షీణించిపోయింది. దేవుని కనికరం లేక నీ నీ చెమట చుక్కలు వ్యర్థమైపోయాయి. ఈ పగటి వేళ సేవకుని ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను కనికరిస్తే నీవు చేయునదంతా ఏమవుతుంది? కొంచెం గట్టిగా చెప్పాలి. వ్యాపారం చేస్తున్నాం, ఏమవుతుంది? అయ్యగారు ఈ మధ్య అస్సలు వ్యాపారం సాగట్లా, కొంచెం గట్టిగా ఎట్లా అంట, ఇంకా అనవసరంలే.